హాయ్ అండి, welcome to my channel. ఏ పూజ అయినా ఏ వ్రతమైనా సింపుల్గా చేసే రవ్వప్పాలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక కప్పుని రవ్వని దోరపదునుగా వేగించుకోవాలి. మరీ ఎక్కువ వేగనవసరం లేదు, లైట్గా వేగితే సరిపోతుంది. మనం ఉప్మా చేస్తాం కదా, ఆ రవ్వ వేగించుకున్న రవ్వని వేరే ప్లేట్లో తీసుకొని ఇప్పుడు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు మళ్ళీ కొంచెం ఒక సగం వరకు వేసుకోవాలి. అంటే రెండు కప్పుల పావు అన్నమాట. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. అప్పుడే కరెక్ట్గా తీపి సరిపోతుంది. బెల్లం ప్లేస్లో షుగర్ అయినా ఒక కప్పు సరిపోతుంది.
చిటికెడు ఉప్పు,
రెండు ఇలాచీలను, ఒక స్పూన్ నెయ్యి, ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలి. కొబ్బరి తురుము వేసుకుంటే అప్పాలు చాలా టేస్టీగా వస్తాయి. బియ్యం పిండితో కన్నా ఈ రవ్వ అప్పాలు చాలా టేస్టీగా వస్తాయి. చేయడం కూడా చాలా ఈజీ. ఈ నీళ్ళన్నీ ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత రవ్వని ఇలా కలుపుతూ వేసుకోవాలి, లేకపోతే ఉండలు పడిపోతుంది. ఈ రవ్వ వేసిన తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టుకోవాలి. గ్యాస్పై ఉన్నంతసేపు కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఇలా దగ్గర అయిన తర్వాత ఇప్పుడు కొంచెం చల్లారాక కొంచెం వాటర్ తడిపి చిన్న చిన్న అప్పాలను చేసుకోవాలి. పూజ రోజు ఎక్కువ టైం ఉండదు కదా, ఇలా రవ్వప్పాలు చేయండి, టేస్టీగా వస్తాయి, టైం కూడా సేవ్ అవుతుంది. ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అప్పాలను వేగించుకుందాం. దీనికోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అప్పాలను వేగించుకోవాలి. లేకపోతే కడాయిలో ఫుల్గా ఆయిల్ వేసి డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. మనకు హెల్తీగా కావాలంటే ఇలా వేగించుకుంటే సరిపోతుంది. ఈ అప్పాలు పాడవకుండా వారం వరకు నిల్వ కూడా ఉంటాయి. ఒకవైపు వేగాక రెండో వైపును ఇలా తిప్పి మంచి కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. అన్ని అప్పాలు ఇలాగే వేగించుకోవాలి.
లక్ష్మి.
వ్రతానికి, హనుమత్ జయంతికి ఎక్కువగా నైవేద్యంగా పెట్టే రవ్వ అప్పాలు రెడీ అయిపోయాయి.